హాయ్ అండి. వ్యవసాయాన్ని పూర్తి వీడియోగా చిన్నదిగా చేసి ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇది వచ్చేసి జొన్న అనమాట. ఫస్ట్ టైం ఇంటి ముందు ఉంది కదా పొలము, అక్కడేసింది. సో ముందుగా అయితే ఈ ల్యాండ్లో పిచ్చి చెట్లు అయితే ఉండేటివి అనమాట. ఇంకా మా ఆయన వాళ్ళు ట్రాక్టర్ తీసుకుని బాగా దున్నేశారు. ముళ్ళులన్నీ ఉండేటివి మొత్తం పోయి బాగా అయితే అయిపోయింది. ఇంక ఈ జొన్న సీడ్లు ఉన్నాయి కదా, కొన్ని అయితే కొనలేదు. ఇది తోటలోదనమాట. మా ఆయన అయితే కోసుకొచ్చారు. ఇక పట్ట అయితే పరుచుకొని ఇదంతా వేసేసుకున్నాము. విత్తనం నేల మీద పడకుండా ఉండడానికి పట్ట అయితే వేసుకున్నాం అనమాట. ఇలా చేతితో అయితే తీస్తూ ఉంటే విసుగ్గా ఉంది అండ్ చాలా కష్టంగా అనిపించింది. ఇంకెందుకని మళ్ళీ ట్రక్కులోనే వేసుకొని ఇలా కర్రతో అయితే బాదుతుంటే అన్ని సీడ్లన్నీ మొత్తం దిగిపోయాయి. ఇది ప్రాసెస్ ఈజీగా ఉంది. ఇంకా ఆ వేస్టేజ్ని అయితే దూడలకేసేసి ఇలా ఎండ అయితే పెట్టేసేసాము. డ్రై అయితే చల్లటానికి బాగుంటుంది. సో అందుకని ఇంకా మా ఆయన అయితే వ్యవసాయాన్ని దైవంగా భావిస్తాడు. నాగేళ్ళు తగిలించుకొని దండం పెట్టుకొని బయలుదేరుతున్నారు అనమాట. అఫ్కోర్స్ ఎవరికైనా వాళ్ళ వృత్తి దైవంగానే ఉంటుంది కదా. నాగేళ్ళతో దున్నుతూ విత్తనం అయితే చల్లుకోవాల్సి ఉంటుంది. ఇది చల్లుతున్న 2 రోజుల ముందు అయితే వాన పడుతుంది. సరే ఇంకా పడుతుంది కదా బాగా మలుస్తుంది అనుకున్నాము. బట్ 1 మంత్ వరకు పడలేదు. అండ్ ఇది స్టార్టింగ్ స్టేజ్ కదా, అప్పుడు ఇక్కడ బోర్ కూడా వేయలేదనమాట. 1 మంత్ దాకా పడకపోయినా 1 మంత్ తర్వాత పడింది కదా, అప్పుడు మలిచింది సీడు. అసలు మలవదనుకున్నాము, భలే మలిచింది. ఇప్పుడు చూడండి బాగా డ్రై అయిపోయింది సీడ్ అయితే. బాగా మా అశోక్ చల్లుతూ ఉన్నాడు, ఇంకా మా ఆయన దున్నేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఎక్కువ జొన్న ఎందుకు వేస్తామంటే బర్రెల కోసం అనమాట. మందులు కూడా ఏమి చల్లనంత అవసరం ఉండదు జొన్నకి, చాలా ఈజీగా బతికేస్తుంది. ఇంకా సాయంత్రం కదా, పాప చూడండి శుద్ధంగా ఆడుకుంటా ఉంది. పాప అయినా ఆడుకునేది. ఇంకా నేను కూడా వచ్చాను అనమాట, మ్యాగ్గన్ కూడా తీసుకొని. ఇంకొద్ది రోజులకైతే జొన్న ఈ విధంగా అయితే వచ్చేసింది. అసలు మలవదు అనుకున్నాము, బట్ 1 మంత్ తర్వాత అయినా సరే బాగా మలిచింది. చూడండి ఎంత బాగుందో, కటింగ్ బాగా వచ్చేసింది. కట్ చేసుకుంటూ ఉండాలి చిన్నప్పటి నుంచే, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి కట్ చేసుకుంటూ ఉంటే ఎండింగ్కి వచ్చే కాడికి ముదిరిపోద్ది అనమాట. సో బర్రెలు అయితే సూపర్గా ఎంజాయ్ చేసాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.